Hi friends, welcome to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మరొక కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది కోటా శారీ అండి. ఇప్పుడు కోటా శారీస్ చాలా ఫేమస్ అవుతుందండి. ఎల్లో కలరు దసరాకి చాలా మంచిగా ఉంటుంది. అమ్మవారికి ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం కదా అండి. రెడ్ ఎల్లో వీళ్ళు దసరా కోసం అయితే మన దగ్గర రెడ్ ఎల్లో కాంబినేషన్లో అయితే కోటా శారీ అయితే బుక్ చేసుకున్నారు. చాలా బాగొచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మనకి షేర్ చేశారండి. కొంగు చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ శారీ క్వాలిటీ కూడా అలానే ఉంటుందండి. ఇప్పుడు ఇంకొక కస్టమర్ వచ్చేసి షార్ట్ బ్లాక్ బీడ్స్ బుక్ చేసుకున్నారండి. ఇది ఎలా వచ్చిందో చూసేద్దాం ఫ్రెండ్స్. ఎలా బుక్ చేసుకోవాలి ఈ ప్రొడక్ట్స్ అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చితే వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీరు బుక్ చేసిన 1 వీక్లో వస్తుంది. Cash on delivery available లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది. నా కస్టమర్కి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, అడ్రస్ మాత్రం కరెక్ట్గా సెండ్ చేయండి. మీరు అడ్రస్ కరెక్ట్గా సెండ్ చేస్తేనే మేము కరెక్ట్గా పంపగలమండి. ప్రోడక్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతూ మనకు వీడియో షేర్ చేస్తున్నారు. వీడియో షేర్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి thank you, thank you so much అండి. ఈరోజు బ్లాక్ బీడ్స్ అయితే వేరే కస్టమర్కి రిసీవ్ అయినాయి. వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. సేమ్ గోల్డ్కి ఏమాత్రం తగ్గలేదు సిస్టర్, చాలా బాగుందని చెప్పారు. నేను ఎలా వస్తాయి భయపడ్డాను, కానీ చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ప్రోడక్ట్ మాత్రం మన దగ్గర క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. మీకు ఇలాంటి వీడియోస్ కావాలి, ఫలానా కలెక్షన్ గురించి కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. బ్లాక్ బీడ్స్ చూడండి, సీజెడ్ డాలర్తో ఎంత బాగుందో చూడండి. వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీకు కూడా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.